నమస్తే, welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. సో మన యుద్ధకాలం చూస్తూనే ఉన్నాం, పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరుగుతూ ఉంది. సో వాళ్ళు ఎలాంటి 26 మంది సివిలియన్స్ చంపిన తర్వాత మనం ఒక ఆపరేషన్ చేసి మనం సక్సెస్ చేసిన తర్వాత కూడా వాళ్ళు కొన్ని డ్రోన్స్ కానీ రకరకాలుగా జరుగుతుంది. మరి భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరిగిద్దా లేదా? జరిగితే భారతదేశానికి ఎంత నష్టం జరగబోతుంది? మరి వాళ్ళ దగ్గర మన దగ్గర ఉన్న టెక్నికల్ ఐటమ్స్, మన దగ్గర ఉన్న టెక్నికల్ యుద్ధ సంబంధించిన విమానాలు కానీ వాళ్ళ దగ్గర ఉన్నాయా లేదా? ఒకవేళ యుద్ధం జరిగితే ఎంతవరకు నష్టాలు జరుగుతాయి? అసలు యుద్ధం పాకిస్తాన్ చేసిద్దా లేదా? సో మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. మనతో పాటు ఇప్పుడు పెంటారెడ్డి గారు ఉన్నారు. సో తను ఇప్పుడు Telangana state ex service man welfare association కి ప్రెసిడెంట్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాం.
సార్ ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, మీరు ఎన్నో అనుభవం ఉంది మీ దగ్గర, రాజు అక్కడ చేసి జమ్మూ కాశ్మీర్లో ఉండి ఇలాంటి వాళ్ళని చూసి వచ్చారు. సో మనం సింధూర్ ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళా రిపీట్గా డ్రోన్స్, వందల డ్రోన్స్ పంపిస్తున్నారు. సో ఏకదాటిగా మనం వాటిని దీటి కొడుతున్నాం. కానీ మరి ఇప్పుడు hyderabad కు ముప్పు ఉందన్నట్టుగా రకరకాలుగా వస్తున్నాయి. సో అందుకని మీ దగ్గరకు రావడం జరిగింది. సో మరి పాకిస్తాన్ మీద మనం యుద్ధం చేయడం గల కారణాలు ఏమంటారు మరి?
ముందుగా యుద్ధం అనేది ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని, అది పాకిస్తాన్ ప్రజలు కావచ్చు, హిందుస్థాన్ ప్రజలు కావచ్చు, ఇతర దేశాల సామాన్య ప్రజలు కావచ్చు, ఏ ప్రజలైనా సామాన్య జనజీవనానికి నష్టం చేకూరకుండా, జనజీవనానికి ఎలాంటి ముప్పు రాకుండా ఒక దేశాన్ని మనం ఓడించగలగాలి, ఒక దేశాన్ని మన గుప్పిట్లోకి తీసుకురావాలి.
Okay
యుద్ధ లక్షణం ప్రధానమైన లక్షణం అదే.
okay
సైనికులు వాళ్ళకు ఒక యుద్ధ రాజనీతిజ్ఞత ఉంటుంది, ఒక యుద్ధ సూచనలు ఉంటాయి. ఒక యుద్ధం ఏ విధంగా చేస్తే మనం సక్సెస్ సాధిస్తాం, మన టార్గెట్ ఏదైతే ఉందో టార్గెట్ను మనం హిట్ చేయాలి. మన పర్టికులర్ లొకేషన్లో ఎంతవరకు మనం ఎఫెక్టివ్ చేయాలి, ఆ కిల్లింగ్ రేంజ్ వరకే మేము ఆ వెపన్ను ఉపయోగించడం జరుగుతుంది.
ఓకే
దాని ద్వారా ఇతర ప్రజా ఆస్తులకు కానీ, ప్రజా రవాణా వ్యవస్థకు కానీ, ప్రజల యొక్క భవిష్యత్తు తరాల మీద ఎఫెక్ట్ కాకుండా ఓన్లీ మనం ఎవరిని టార్గెట్ చేస్తున్నామో, ఏదైతే లక్ష్యాన్ని ఛేదిస్తామో దానిపై మాత్రమే ఆయా రేంజ్ వెపన్స్ ఉపయోగించి ఆ పర్టికులర్ టార్గెట్ను ధ్వంసం చేసే కార్యక్రమం సైన్యం చేస్తుంది.
okay sir.
దీంట్లో భాగంగానే మీరు ఆపరేషన్ సింధూర్ ఏదైతే మన భారత వీరనారీమణుల సింధూరాన్ని దూరం చేశారో ఆ సింధూరంకు మారుపేరుగానే సింధూర్, ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఆ సింధూరం మరి ఒక మహిళకు దూరం కాకుండా యావత్ ప్రపంచం గుర్తించే విధంగా పాకిస్తాన్పై ఎవరైతే ఈ చర్యకు బాధ్యులో పర్టికులర్గా 9 లొకేషన్స్ ఎంచుకొని ఆయా 20, 23 స్థానాల్లో 23 నిమిషాల పాటు అత్యంత చాకచక్యంతో పక్క చుట్టుపక్కల ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఆయా ప్రదేశాలలో మాత్రమే, ఆయా నిర్ణీత టార్గెట్లో మాత్రం, నిర్ణీత రేంజ్లో మాత్రమే హిట్ చేయగలిగినాం, సక్సెస్ సాధించినాం.
అవును. అయితే మహిళల్ని ఎందుకు ఎంచుకున్నారు సార్? సింధూర్ ఆపరేషన్‌కి మహిళల్ని ఎందుకు ఎంచుకున్నారంటే?
వాళ్ళకు ఖురాన్లో నేర్పిస్తారు, స్త్రీలను, చిన్నపిల్లల్ని వాళ్ళు నష్టం చేకూరిస్తే వాళ్ళకు అల్లా క్షమించడు.
ఓకే.
అది భగవద్గీతలో కూడా అదే ఉంది. స్త్రీలను, పిల్లలను, గోవులను మనం శిక్షించినట్లయితే ఆ పాపము పరిత్యాగం కాదు.
ఓకే. ఓకే.
వాళ్ళకు అదే ధర్మం బోధిస్తుంది, మనకు అదే బోధిస్తుంది. అలాంటిదే వీళ్ళకు కూడా స్త్రీలను, పిల్లల్ని చంపకుండా ఓన్లీ పురుషులను టార్గెట్ చేసి, పురుషులు ఎవరైతే ఈ భారతదేశానికి పురుషులే యుద్ధంలో ప్రధాన పాత్ర పోషిస్తారు కాబట్టి మీరు ఎవరికి చెప్పుకోవాలనో వాళ్ళకి చెప్పుకోండి, మీ ప్రధానమంత్రికి చెప్పుకోండి అనే సంకేతం పంపించింది.
ఓకే. యాహ్! అవును.
దీనిపై వాళ్ళు ఆ మహిళల సింధూరం దూరం చేయడం కాదు, యావత్ భారతదేశానికే ఒక సౌభాగ్యం పైన హిట్ చేశారనే ఉద్దేశం నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే భారతదేశ భవిష్యత్తు మీద వాళ్ళు కొట్టిండ్రు.
అవును.
26 మంది కుటుంబంలో మాత్రమే వాళ్ళు విషాదం నింపలే, దేశం మొత్తం భవిష్యత్తు పైన విషాదం నింపబోతుందనే సంకేతం పంపించారు.
అవును.
దాన్ని తీవ్రంగా పరిగణించి అన్ని పార్టీలు ఒకటై మన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని మన సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి అంతిమం దాకా పాకిస్తాన్ ఇప్పటిదాకా ఆ ఉగ్రవాద చర్యలకు కారణం ఎప్పటి నుంచి కంటిన్యూ వస్తుందో దాన్ని ఈ కారణంతో ఆపరేషన్ సింధూర్లో జరిగిన ఒక ప్రగాఢమైనటువంటి సంకేతంతో వాళ్ళకి పూర్తి స్థాయిలో ఆ సమస్యను పరిష్కరించాలి. కాశ్మీర్లో ఉగ్రవాదం అనే మాట లేకుండా శాశ్వతంగా ఉగ్రముక్కలను సర్వనాశనం చేసి ఉగ్రవాద ట్రైనింగ్ సెంటర్లన్నీ డిస్ట్రాయ్ చేసేసి వాళ్ళ పాకిస్తాన్కు మనకు శాశ్వత ఒక ఐబీ నిర్మించుకోవాలి. పాకిస్తాన్ను పీస్ఫుల్ కంట్రీగా, హిందుస్థాన్ను కూడా పీస్ఫుల్ కంట్రీగా చేసి ఇద్దరికి చీజ్ ఫైర్ ఒప్పందం ఐబీ నిర్ణయం చేసుకొని తద్వారా ఎలాంటి భవిష్యత్తులో ఇలాంటి చర్యలు ఎప్పుడు జరగకుండా ఒక పరిష్కారం కనుగొంటుందని ఈ యుద్ధం ప్రారంభమైంది.
అయితే యుద్ధం ప్రారంభం అయిపోయిన తర్వాత సో ఉగ్రదాడులు మనం ధ్వంసం చేసినారు 9 చోట్ల.
సో అక్కడ చేసిన తర్వాత పాకిస్తాన్ ఆర్మీ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ 100 డ్రోన్లు పైగా పంపించడం జరుగుతుంది. ధీటుగా భారతదేశం అనేది ఇండియన్ ఆర్మీ కానీ నేవీ కానీ అందరూ ఒక వ్యక్తిత్వంతో వాళ్ళన్ని ధ్వంసం చేయడం జరుగుతుంది మనకి. సో మరి నెక్స్ట్ వచ్చే దాంట్లో స్లీపర్ సెల్స్ ఎక్కువ ఉంటారు. మన భారతదేశంలో చాలా మంది ఉన్నారు. సో ఒక మతం పేరుతో క్రియేట్ చేస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళ ద్వారా ఏమన్నా మన hyderabad ముప్పు వచ్చే అవకాశం ఉందంటారా మరి?
యుద్ధం అంటే టార్గెట్ ఎక్కడైనా నిర్ణయం చేయొచ్చు. వాళ్ళకు కూడా ఒక యుద్ధ రీతి ఉంటుంది. దానిపై ఎక్కువ అటాక్ కాకపోవచ్చు.
Okay
ఎందుకంటే hyderabad అటాక్ చేయాలంటే చాలా దూరంలో ఉంది.
okay
Hyderabad main target ఏం కాదు నా దృష్టిలో.
okay okay.
ఎందుకంటే వాళ్ళకి టార్గెట్ సైనికులు, వాళ్ళకు వాళ్ళ సమస్య ఏ విధంగా తీర్చుకోవాలి, పాకిస్తాన్ కాశ్మీర్ను చేజిక్కించుకునే పనిలోనే మాత్రం ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఈ సివిలియన్కి ఎక్కువ నష్టం చేకూర్చి తద్వారా వాళ్ళు ఏం లాభ పొందాలని చూడరు.
హ్మ్.
వాళ్ళు కూడా పకడ్బందీగా ప్లానింగ్ చేస్తారు. వాళ్ళ ఆఫీసర్ హైకమాండ్ అంతా కూర్చొని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. దాన్ని సివిల్ టౌన్లు ఎప్పుడు టార్గెట్ చేస్తారంటే వాళ్ళ దగ్గర ఆమ్నేషన్ అయిపోయింది, వాళ్ళ సైనికుల సామర్థ్యం తగ్గిపోయింది, అలాంటి టైంలో చేతులు ఎత్తేసే టైంలో ఇక వాళ్ళు విధి లేదనే సమయంలో చివరి అస్త్రంగా ఈ hyderabad, కలకత్తా, ఢిల్లీ అలాంటి స్థానాలను ఎంచుకుంటారు. కానీ మొట్టమొదట పూర్తి స్థాయి యుద్ధంలోకి వాళ్ళు దిగరు. ఎందుకంటే వాళ్ళ అంత సామర్థ్యం లేదు.
హ్మ్.
వాళ్ళు పూర్తిగా 72 గంటలు యుద్ధం చేస్తే, పూర్తి స్థాయి యుద్ధంలో దిగితే వాళ్ళ దగ్గర మొత్తం old dated ammunition, old dated arms, updated కొత్త వెపన్స్ ఏం లేవు.
హ్మ్.
Radar system, new generation radar system లేదు.
హ్మ్.
వాళ్ళ దగ్గర న్యూ టెక్నాలజీ వెపన్స్ లేవు, న్యూ టెక్నాలజీ ఆమినేషన్ లేదు.
హ్మ్. హ్మ్.
అన్నీ అవి పేలుతాయో పేల అట్లాంటివి ఉన్నాయి. మీరు రీసెంట్గా చూస్తున్నారు.
హ్మ్.
చైనా నుంచి ఏదో వాడి తక్కువ సామర్థ్యం గల అటువంటివి వీళ్ళకు డేట్ అయిపోయిన తర్వాత ఇచ్చిన వెపన్సే మనపై వాడుతున్నారు.
హ్మ్.
మిజైల్స్ కూడా అంతే.
ఓకే.
వాళ్ళు ఇతర దేశాల నుంచి తెచ్చుకొని ఏదో వాళ్ళు కొనడానికి కూడా ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు లేదు.
హ్మ్.
రీసెంట్గా మేము లోన్ మాకు శాంక్షన్ అయిందని తప్పుడు సంకేతాలు ఇస్తున్నారు.
అవును.
సోషల్ మీడియాలో కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మేము ఇక్కడ అటాక్ చేసినాం, ఈ క్యాంప్ పైన అటాక్ చేసినాం.
అవును.
కానీ వాళ్ళు అటాక్ చేసిన బాంబులు గాలిలోనే పేలిపోయినాయి.
చెప్తున్నా కొన్ని ఫోటోస్ కూడా ఏదో పెడతా ఉన్నట్టున్నారు. హ్మ్.
ఆ శకలాలు కింద పడితే అవి ఫోటో తీసి ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారు.
ఓకే.
ఇవన్నీ ఆ పాకిస్తాన్ ప్రజల మెప్పు పొందడానికే అక్కడి రాజకీయ పార్టీలు, అక్కడి సైన్యం కలిపి ఆడుతున్న నాటకం.
హ్మ్. ఓకే.
ప్రజల కోసం, రాజకీయ లబ్ధి కోసం, ప్రజల యొక్క దృష్టిని మరల్చి ఓట్ల రూపంలో ప్రజల మన్నన పొందేందుకే వాళ్ళు ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు.
ఓకే.
ఒకటి, బలూచిస్తాన్ ఆర్మీ రోజు రోజుకు వాళ్ళు పక్కన బల్లెంలో తయారైంది. వాళ్ళకు వెన్నుపోటు పొడుస్తుంది. ఆ బలూచిస్తాన్ సపరేట్ కావాలని వాళ్ళు తీవ్రమైన సంకల్పంతో ఉన్నారు.
అవును, ఎప్పటి నుంచో ఉంది.
వాళ్ళు ప్రాణమైన పోతుంది కానీ మేము మా బలూచిస్తాన్ కంట్రీ సపరేట్ కావాలని వాళ్ళు వివక్షకు గురైనరు.
ఓకే.
అక్కడ ఎంప్లాయ్మెంట్ లేదు, అక్కడ ఏ సోర్సెస్ లేవు, అక్కడ ఎలాంటి ట్రాన్స్పోర్టు వ్యవస్థలు లేవు, కరెంటు సరిగా లేదు, తినడానికి తిండి లేదు, అక్కడ వాటర్ కెనాల్ ఫెసిలిటీస్ లేవు. అన్నిటికీ ఆ ఏరియా అనుగుణంగా ఉంది, కానీ ఏ డెవలప్మెంట్కు నోచుకోలేదు కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు.
ఓకే.
ఆ తిరుగుబాటును అస్త్రంగా మార్చుకొని ఇప్పుడు ఇండియాపై అటాక్ జరగడం మూలంగా ఇండియా మొత్తం వాళ్ళని ఎంగేజ్ చేసింది సైనికులను. ఇదే అదునుగా భావించి వాళ్ళు రోజు రోజుకు ముందుకెళ్ళి వాళ్ళ ప్రాంతాన్ని మొత్తం దిగ్బంధం చేస్తున్నారు.
రైట్ సార్, ఇప్పుడు మరి ప్రధానమంత్రి నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు అనుకుంటున్నారు? ఎందుకంటే అక్కడ ప్లాన్ జరిగిన ప్రతిసారి ఒక 1 వీక్ 10 డేస్ గ్యాప్తోనే మనం ఏదో ఒక యుద్ధం చేస్తూ ఉంటాం, ఒక ఆపరేషన్ పేరు పెట్టుకొని వాళ్ళ ముందులతో వాళ్ళ ద్వారా మనం ముందరికి వెళ్తూ ఉంటాం. సో నెక్స్ట్ వచ్చే స్టెప్ ఆపుతారా, వాళ్ళతో కంటిన్యూగా యుద్ధం చేయడం జరిగిద్దే మన భారతదేశం పాకిస్తాన్తో?
మన భారతదేశం ఆచితూచి వ్యవహరించింది. గత 15 రోజుల సమయం ఎందుకు తీసుకున్నారో మీరు ఆలోచించాలి.
అవును.
ఆ సమయం పులి ఒక స్టెప్ ముందుకేస్తుందంటే 3 స్టెప్పులు వెనక్కేస్తుంది.
ఓకే.
అందుకే 15 రోజుల సమయం తీసుకొని పూర్తి స్థాయి యుద్ధానికి అన్ని సమకూర్చు వెపన్స్ సైట్ చేసుకొని పాకిస్తాన్ను ఈ దశతో మళ్ళీ యుద్ధం అనేది పాకిస్తాన్ తోటి రాకుండా ఇదే చివరి యుద్ధంగా ఆ సమస్యకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతో చాలా డీప్గా ఆలోచించి అత్యంతమైనటువంటి అధునాతనమైనటువంటి టెక్నాలజీ వెపన్స్ను కూడా మనం సైట్ చేయడం జరిగింది.
అవును.
అంటే రాబోయే ఎలాంటి గడ్డు పరిస్థితినైనా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నటువంటి మన ఆర్మీకి, నేవీ, ఎయిర్ ఫోర్స్కు, త్రివిధ దళాలకు సంపూర్ణమైన ఆదేశాలు ఇచ్చేసింది, పూర్తి స్థాయి ఆదేశాలు ఇచ్చేసింది.
ఓకే.
ఎప్పుడే కానీ ఇంతకుముందు ఎట్లా ఉంటుందంటే రాజకీయ నాయకులు డిస్కషన్ చేసిన తర్వాత వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే వీళ్ళు మూవ్ అవుతుండే.
అవును.
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు పూర్తి స్థాయి అధికారం ఇచ్చేసిండ్రు, పూర్తి స్థాయి డిసిజన్ ఇచ్చేసిండ్రు. మీరు ఎలాంటి సంపూర్ణ యుద్ధానికి వెళ్ళినా మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు, రేషన్ కానీ అమ్యునేషన్, వెపన్స్ పూర్తి స్థాయిలో మీరు 3 సంవత్సరాలకు సరిపడా మొత్తం మన దగ్గర ఉంది. యుద్ధం ఇప్పుడిప్పుడు అయిపోతుందో లేదో తెలియదు.
అవును.
ఒకవేళ లాస్ట్ పాకిస్తాన్ చేతులు ఎత్తేసి కాళ్ళబేరంకి వచ్చి వాళ్ళను ఇతర కంట్రీల ద్వారా రాయబారం పంపి శాంతి చర్చలకు పిలువచ్చని అనుకుంటున్నా. కంపల్సరీ అదే జరుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్తో అంత ఆర్థిక స్తోమత లేదు.
అంటే చెప్తున్నారు కదా సార్, ఖచ్చితంగా మేము ఇండియాను వదిలిపెట్టేది లేదు, ఇండియా అంత చూస్తామని కొన్ని స్టేట్మెంట్లు కూడా వస్తున్నాయి మనకి. సో మరి ఎలా చూసుకోవచ్చు, మరి ఏ విధంగా?
అదే అక్కడ రాజకీయ ప్రోద్బలంతో అక్కడ రాజకీయ లబ్ధి కోసమే ఇదంతా చేస్తున్నారు తప్ప వాళ్ళు ఇండియా పైన అటాక్ చేసి ఇండియాను ఏదో చేయాలన్న శక్తి సామర్థ్యాలు లేవు, వాళ్ళకి తెలుసు.
హ్మ్.
రీసెంట్గా ప్రధానమంత్రి వాళ్ళ బ్రదర్, సొంత బ్రదరే చెప్పారు కదా, పాకిస్తాన్ మనము కొంచెం తలొగ్గి ఉండాలి, తగ్గి మాట్లాడాలి, శాంతి చర్చలా ఉండాలి, దూకుడుగా వ్యవహరించొద్దని ప్రధానమంత్రి యొక్క బ్రదర్, మాజీ ప్రధానే చెప్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటప్పుడు సామాన్య ప్రజలు ఏ విధంగా ఉంటారు మీరు ఆలోచించండి.
ఓకే.
అదే ప్రతి పౌరుడు కూడా అదే ఆలోచన చేస్తుండు. మనకు ఇండియా అత్యంత బలిష్టమైన కేపబిలిటీ ఉన్నటువంటి కంట్రీ ఇది.
ఓకే.
ఈ కంట్రీని చూసి ప్రపంచ దేశాలే భయపడే సమయం.
హ్మ్.
అలాంటిది చిన్న పాకిస్తాన్ చూసి ఇండియా ఎప్పుడు భయపడదు.
ఓకే.
అందుకే కొన్ని కంట్రీలు ఇటు అటు కాకుండా తటస్థంగా ఉంటున్నాయి. ఎందుకంటే మన దేశంతో చాలా ముందు ముందు చాలా అవసరాలు ఉంటాయి.
హ్మ్.
రీసెంట్గా మీరు కరోనా టైంలో చూశారు, ఎన్ని దేశాలకు ఎన్ని మనం సహాయక చర్యలు పంపించాం.
హ్మ్. అవును.
చిన్న చిన్న యుద్ధాలు వస్తే కూడా మనం వాళ్ళకి సాయం చేసినాం మానవతా దృక్పథంతో.
హ్మ్. ఓకే.
వాళ్ళకు ప్రకృతి వైపరీత్యం, భూకంపం వస్తే కూడా మనం అన్నం, రేషన్ అలాంటివి వాళ్ళకు తక్షణ సాయం కింద మనం బృందాలను కూడా పంపించినాం.
అవును.
అంటే ప్రపంచ దేశాలన్నిటికీ మనం ఒక పెద్దన్నగా అమెరికా ఉండే ఇన్ని రోజులు, ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి. మనం ఒక చిన్నన్న లాగా ఉన్నాం ప్రపంచ దేశాలన్నీ.
ఓకే. ఓకే.
ఇప్పుడు పెద్దన్న అంటే అమెరికా, రష్యా అనుకుంటే ఇంతకుముందు, ఇప్పుడు చిన్నన్నగా భారత్ వైపు ఉంది. ఎక్కడ ఏ విపత్తు జరిగినా భారత్ వైపు ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. అలాంటి భారతదేశాన్ని మనం చేజేతులారా దాన్ని డౌన్ చేసుకోవద్దు. మన జీడిపి అత్యంత ఫాస్ట్గా ఎదుగుతున్నటువంటి దేశం.
హ్మ్.
జీడిపి స్థాయి అన్ని దేశాల కన్నా గొప్పగానే ఉంది.
హ్మ్.
ప్రపంచ ముఖ్య దేశాలను కూడా పోటీ పడుతున్న తరుణం.
ఓకే.
వాళ్ళనే రెండో స్థానం, మూడో స్థానంకు చేరబోతుంది ఇంకా 4-5 సంవత్సరాలు పోతే.
హ్మ్.
అన్నిట్లో మనం ముందంజలో ఉన్నాం. అలాంటి దాన్ని మనం యుద్ధంతో ఒక 10-20 సంవత్సరాలు వెనక్కి నెట్టలేం. అలా నెట్టితే ఏమవుతుందంటే నెక్స్ట్ జనరేషన్కి గ్రోత్ కావడానికి చాలా సమస్యలు వస్తాయి.
ఓకే.
అందుకే మన ఫైనాన్షియల్ మీద ఎఫెక్ట్ పడుతుంది. పాకిస్తాన్ అయితే పూర్తి 100 సంవత్సరాల బ్యాక్ వెళ్ళిపోతుంది అది యుద్ధం చేస్తే.
హ్మ్.
కాబట్టి వాళ్ళు చేయరు, వాళ్ళ దగ్గర అంత లేదు.
హ్మ్.
ఇతర కంట్రీల మీద ఆధారపడాలి. వాళ్ళ రోజు గడుపుకోవడానికి ఇతర కంట్రీల యుద్ధం కోసం వచ్చిన ఆర్థిక సాయంతో వాళ్ళ దేశాన్ని గడపాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే.
అలాంటి టైంలో వాళ్ళు పూర్తి స్థాయి యుద్ధంకు రారు.
హ్మ్.
ఇదే అదునుగా, ఇదే దూకుడు రీతిలో ఇంకా కొంచెం గట్టి సమాధానం చెప్పి వాళ్ళను శాంతి చర్చల ద్వారా ఆ పిఓక సమస్యను శాశ్వతంగా పరిష్కరించి, ఏదైతే మన ఇండియా స్వతంత్ర సమయంలో భారతదేశం ఉండేనో అదే భారతదేశం అదే రీతిలో పూర్తి ఐబీ నిర్మించుకొని మనం చుట్టూ వైపులా బౌండరీ, పకడ్బందీ బౌండరీ నిర్మించుకొని, కొన్ని బౌండరీ నిర్మించలేని స్థాయిలో స్థానంలో డ్యూటీ లాంటివి పెట్టుకొని కంప్లీట్గా ఐబీలో చేర్చాలని నా ఉద్దేశం.
సార్, ఎలాంటి యుద్ధం ఇంతవరకు మన జరిగిన స్వతంత్రం వచ్చిన కాంచి పాకిస్తాన్తో ఇలాంటి యుద్ధం ఎప్పుడూ డిఫరెంట్గా జరగలేదని కొన్ని మాటలు వస్తున్నాయి. నిజమేనా సార్, ఇలాంటి యుద్ధం ఎప్పుడు జరగలేదు డిఫరెంట్గా అనేది?
అది ఈ సార్ మీకు ఒకటే చెప్తున్నా, ఇంతకుముందు జరిగిన యుద్ధ రీతి వేరే, ఇప్పుడు జరిగినది ఇంతకుముందు జరిగిన దానికి పూర్తి డిఫరెంట్లో మనం డిఫరెంట్ యాంగిల్లో ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇది ఒక కోణంలో జరిగింది.
హ్మ్.
అంటే ప్రజలను రెండు విభాగాలుగా విభజించి ప్రజల మధ్యలో అంతర్యుద్ధం ఏర్పరిచి ప్రజల మధ్యలో భావజాలం అంటే సెంటిమెంట్ని రెచ్చగొట్టి భావజాలాన్ని పెంపొందింపజేసి రెండు భాగాలుగా విభజిస్తే రేపు పొద్దున వాళ్ళకు సపోర్టివ్గా ఒక పార్టీ వాళ్ళకు సపోర్టుగా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు చేశారు. కానీ ఇండియా వాళ్ళు భిన్నత్వంలో ఏకత్వం, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రపంచంలో ఉన్న అన్ని రిలీజియన్స్ ఇక్కడ ఉన్నాయి.
హ్మ్. అవును. అవును.
అందరూ భిన్నత్వంలో ఏకత్వంలో దేశంకు ఆపద వచ్చినప్పుడు కలిసికట్టుగా పనిచేస్తారని ఈ నిన్న మొన్న జరిగిన సంఘటనతో మన అందరు వచ్చి ఏకతాటి పైకి వచ్చి ర్యాలీలు తీసి మన మద్దతు
అవును. అవును. మతం పేరుతో లేకుండా భారతదేశం అని ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పడం అనేది చాలా సంతోషంగా ఉంది అందరికీ.
సంతోషంగా ఉంది. దాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా వాళ్ళు అంగీకరించారు.
అంగీకరించారు. అవును.
ఎవరో నామమాత్రంగా ఎవరో చెప్తే కాదు, వాళ్ళు రేపు పొద్దున మన జీవన విధానానికే, మన జీవనానికే ముప్పు పొంచి ఉందని వాళ్ళు గ్రహించిండ్రు.
లే అవును. హ్మ్.
ప్రతి పౌరుడు గ్రహించాడు, అన్ని రిలీజన్స్ వారు గ్రహించారు.
అవును.
అన్ని రిలీజన్స్ మన సైన్యంలో కూడా అన్ని రిలీజన్స్ ఉన్నారు, ఒక్కరే లేరు.
అవును. ఖచ్చితంగా.
మేము అందరం కలిసి కట్టుగా పోరాటం చేస్తాం.
అవును.
అక్కడ సైనికులకు ఈ మతాలు ఉండవు, బుల్లెట్కు మతం ఉండదు, గన్కు మతం ఉండదు, సిల్లింగ్కు మతం ఉండదు, బాంబుకు మతం ఉండదు, మిజైల్కు మతం ఉండదు.
అవును. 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 అవును.
మరి అలాంటప్పుడు మన మధ్యలో మతం ఎందుకు వచ్చింది?
అది.
అందుకే ఈ మతాన్ని అనేది వాళ్ళు ప్రేరేపించి ఏదో చేయాలని చేసిరు కానీ క్రియేట్ చేసి దాన్ని ఏదో రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో చేసిరు.
హ్మ్. క్రియేట్ చేద్దాం చూసారు.
కాబట్టి ఆ మతానికి తావు లేకుండా మనం అంతా ఒకటే అని నిరూపించుకొని మనం ఒకటే సైన్యం, మనం ఒకటే దేశం, మన భారతదేశం అని చెప్పి ప్రపంచ దేశాలనికి ఒక మంచి సంకేతం పంపించి ఇది గట్టి దేశము, ఆపదొస్తే ఎవరినైనా వదిలేదు లేదని ప్రపంచ దేశాలన్నీ భయపడేటట్లు చేసి ఈ సంఘటన ద్వారా సంకేతం తెలపడం జరిగింది.
హ్మ్. హ్మ్. Okay. Okay sir. Thank you sir. Thank you so much.
Okay okay sir, thank you sir.